నంద్యాల టెక్కే మార్కెట్ యార్డులో ట్రాక్టర్ కింద పడి హమాలీ దైవ సహాయం అనే వ్యక్తి గురువారం మృతి చెందాడు. నంద్యాల టెక్కే మార్కెట్ యార్డులో సివిల్ సప్లై విభాగంలో పనిచేసే ట్రాక్టర్ డ్రైవర్ నిర్లక్ష్యం వలన హమాలీ దైవ సహాయం ట్రాక్టర్ కింద పడి గురువారం మృతి చెందాడు. ట్రాక్టర్ డ్రైవర్ నిర్లక్ష్యంగా అతివేగంగా వాహనాన్ని నడుపుతూ మార్కెట్ యార్డుకు లోపలికి వెళ్లే సమయంలో మలుపు వద్ద వేగంగా ట్రాక్టర్ తిరగటంతో ట్రాక్టర్పై ఉన్న హమాలీ దైవ సహాయం అదుపు తప్పి కింద పడటంతో అతనిపై ట్రాక్టర్ ట్రాలీ చక్రాలు ఎక్కి సంఘటన స్థలంలో మృతి చెందాడు.
హమాలి పని చేస్తాడు, బజార్ హమాలి.
బొగ్గులైన్ ప్రాంతానికి చెందిన దైవ సహాయం హమాలీగా జీవనం గడుపుతూ కుటుంబాన్ని పోషిస్తున్నాడు. సంఘటన సమయంలో అక్కడే ఉన్న market yard chairman Guntupalli Haribabu మృతుని కుటుంబానికి ఆర్థిక సహాయం అందజేశారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
స్టోర్ దగ్గర అన్లోడింగ్ చేస్తాం సార్.
అన్లోడ్ చేయనీకి
ఇక్కడ అన్లోడింగ్ చేసి అమౌంట్ ఇక్కడ ఇస్తారు సార్. అమౌంట్ అక్కడ అన్లోడింగ్ అమౌంట్ అమౌంట్ ఇక్కడ ఇస్తారు.
ఇస్తారు, ఇక్కడ ఇస్తారు,
దాన్ని తీసుకొని ఇక్కడ వచ్చినాడు.
ఇక్కడ ఇస్తారు. తీసుకుని దేవస్థానం
ఆయన పేరు దైవ సహాయం,
ఎక్కడి నుంచి వస్తున్నాడు?
రైలు అమలు పని
రైల్వే గుడ్షెడ్ దగ్గర నుంచి సార్. ఆయన హమాలి సార్. ఆయన అక్కడ హమాలి పని చేసినాడు.
హ్మ్. ఎట్లా జరిగి
అక్కడ దింపిన అమౌంట్ ఇక్కడ టెక్యార్డ్లో అమౌంట్ ఇస్తానంటే ఆ ట్రాక్టర్ ఎక్కి వచ్చాడు సార్. టర్నింగ్లో డ్రైవర్ కొద్దిగా స్పీడ్ వచ్చినాడు అని చెప్పి చెప్తున్నారు సార్.
హ్మ్.
మేమైతే మేము కూడా ట్రాక్టర్లో
ఆ మనిషి ఆడున్నాడు.
వెనకాల బ్యాక్ సైడ్ కూర్చుంది.
ట్రాక్టర్లో నిలబడినాడు సార్. ట్రాక్టర్ డ్రైవర్ స్పీడ్ వచ్చినాయని టర్నింగ్లో
డ్రైవర్ పరాలో
డ్రైవర్ ఎక్కడున్నారు ఇప్పుడు?
డ్రైవర్ పరా.
పరాలు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.